అవతారం చాలా చిన్నవాడు.
చిన్నవాడేనా? మా అబ్బాలే మొనగాళ్లే. చిన్నవాడేనా పనిలో పెద్దే. ఇది మన పుంజు. ఏ బస్తీ మే సవాల్. వారే వా, పుంజులో గుబాల్.
వీలుంటే నా బలం కూడా ఇచ్చేదాన్ని.
మహారాజా వారు సెలవైంది. భేష్, నా రాజ్యం పేరు నిలిపావు, చాలా సంతోషం. నీ పేరెవరు నాయనా?
చంద్రసేన్.
నీ తండ్రి పేరేమిటి నాయనా?
సుధాకర వర్మ గారు.
ఏమిటి? నా రాజ్యంలో ఉండడమే పాపమని పరారైన గాడిద, నా రాజ్యం అపహరించడాన్ని కుట్రలు పన్నుతున్న పంద, ఆ దుర్మార్గుడి కొడుకువా? చండాలుడు. ఎవరెక్కడ? వీడిని నరక మందిరానికి తీసుకుని పోండి. కుట్ర సంగతి, ధన సంగతి తెలుసుకుందాం.
మహావీరా, ఎక్కువ మాట్లాడటానికి అవకాశం లేదు. నేను విజయసేన మహారాజు గారి కుమార్తెను లీలావతిని. నీవు చూపించిన వీరత్వానికి మా నాన్నగారే ఉంటే ఎంతో సంతోషించేవారు. అంతకంటే ఎక్కువగా నేను సంతోషిస్తున్నాను. అయినా నేనేమీ చేయలేకపోతున్నందుకు చాలా విచారిస్తున్నాను. నా సర్వస్వము నీ అధీనం చేయటానికి.
లీలా.
ఎవరది? ఏమి మీ తండ్రి ఎక్కడ? ఏం కుట్ర చేస్తున్నాడు? చెప్పు, నేను విడిచిపెడతా. నాకు తెలియదు. తెలియదు? లీలతో ఏమిటి చెప్తున్నావు? ఏమీ లేదు. సరే, ఇలా మహారాజు కూతురులాగా సుఖంగా ఉండాలని కోరిక ఉంటే లీలా నిజం చెప్పు. ఆ దుర్మార్గుడితో ఏమిటా సంభాషణ చెప్పు. వచ్చు సుమా, చెప్పు. ఏమిటి ఆలోచన? ఏమిటి ఆ కుట్ర? నన్ను చంపడానికా, నా రాజ్యం అపహరించడానికా?
శ్రీరామరామ, అటువంటి దురాలోచన నాకేమీ లేదు చిన్నాన్న.
చిన్న నాన్న నిర్భాగ్యురాలు. చాలు, ఆ రహస్యమేమిటో చెప్పు.
రహస్యమేముంది?
నా కూతురు కూడా వినకూడని ఆ రహస్యమేమిటి చెప్పు, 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 చెప్పు.
నాన్న వద్దు, ఏమీ లేదు, మన సంగతే కాదు నాన్న.
నువ్వు ఊరుకో హేమ, నా కడుపును తప్ప పుట్టావు. రాక్షసి.
అక్క,
అక్క అక్క అని పిలుస్తున్నావే, ఆ విశ్వాసమైనా ఉందా? తండ్రి పోగానే దాన్ని వెడలగొట్టకుండా రాజమర్యాదలతో రక్షిస్తున్నందుకు కృతజ్ఞత ఏమైనా ఉందా? పాము పిల్లను పాలు పోసి పెంచుతున్నావు.
నీకు ప్రాణం మీద ఆశ ఉంటే చెప్పు,
లేదు, ప్రాణాల మీద నాకే ఆశ లేదు. మీ ఇష్ట ప్రకారం చేయండి మహారాజా.
అంతేకాని ఆ రహస్యం ఏమిటో చెప్పవు.
ఏమీ లేనిదే నేనేం చెప్పగలను?
ఉందో లేదో తెలుసుకోలేనంత మూర్ఖుణ్ణి కాను, దీని అంతు చూడకుండా విడిచేవాణ్ణి కాను. ఏమనుకుంటున్నావు లీలా? ఒక్కరోజు గడువిస్తున్నాను, బాగా ఆలోచించుకో. చెప్పావా సుఖపడతావు, లేదా నీ పాటు కుక్కలు కూడా పడవు, యమయాతన పొందుతావు. తెలుసునా? జాగ్రత్త.
అక్క, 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 అక్క. నాన్న, నాన్న.
అమ్మా లీలా, లీలా. మహారాజా, మీరు మనవి చేసిన త్రిశూల పర్వతం వద్ద ధన నిక్షేపం మీ కుమార్తె లీలావతికి అందచేసే బాధ్యత నాది. ఇక మీరు నిశ్చింతగా ఉండండి. మహాప్రసాదం.
యా పర్వర్దిగార్.
రామానుజ.
ఇదే ధర్మమోయి, ఇదే ధర్మమోయి, ఇదే ధర్మమోయి, ఇదే ధర్మమోయి. నింగి నేల నీదే కాదోయ్, నింగి నేల నీదే కాదోయ్, నీతో ఎందరో నిల్వాలోయ్. సంఘం మేలును చూడకపోతే, సంఘం మేలును చూడకపోతే సర్వనాశనము నిజమేనో. ఇదే ధర్మమోయ్, ఇదే ధర్మమోయి, ఇదే ధర్మమేనో. సత్యానికి అపజయమే లేదో, సత్యానికి అపజయమే లేదోయ్, త్యాగము మించిన ధర్మము లేదోయ్, త్యాగము మించిన ధర్మము లేదోయ్. ధర్మము కంటే దైవము లేదోయ్, ధర్మము కంటే దైవము లేదోయ్. దైవము అంటే ప్రజలేనోయ్, దైవము అంటే ప్రజలేనోయ్. ఇదే ధర్మమోయి, ఇదే ధర్మమోయి, ఇదే ధర్మము. నాయనలారా, ఈ పరమార్థమును గ్రహించిన ప్రతి వ్యక్తి తరిస్తాడు. పరమానందం.
అక్క, అక్క,
నాకు సెలవియమ్మ, వెళ్ళిపోతాను.
ఎందుకక్క అలా గాబరా పడుతున్నా?
గాబరా కాదమ్మా, ఏమిటో దిగులుగా ఉంది. నాన్నేమైపోయారు, కంటికి కట్టినట్లు కనబడుతున్నా. నాన్నను వెతుక్కుంటూ వెళ్ళిపోతాను. నా కోరిక చెల్లించి హేమ.
అలాగేలే అక్క.
కాదు హేమ, ఈవేళ నన్ను పంపించు, ఇంకొక క్షణం ఉండలేను.
అక్క, ఒక్క మాట చెప్తాను విను.
మరేమీ చెప్పొద్దమ్మా, నన్ను పంపించు.
పంపించడం కాదక్క, మనిద్దరం వెళదాం. అవునక్క, మా నాన్న సంగతి తెలుసు కదా. ఆ హృదయంలో ప్రేమన్న మాటకు తావలేదు. అంతా ఆశ, దురాశ. ఆశకి బలైపోయింది మా అమ్మ. తల్లి లేదని కొరత కనపడకుండా నువ్వే కదా నన్ను కాపాడా. నువ్వు లేకపోతే నేను ఇక్కడ ఒక్క క్షణమైనా బ్రతకగలనా?
హేమ, హేమ,
ఇక్కడుండినా మనల్ని బ్రతకనిస్తాడా మా నాన్న? ఇద్దరం వెళదాం, నా మాట విను.
అదే అందులో ఉన్న తమాషా. కొత్తగా మతం పుచ్చుకున్న వాడికి నెత్తి నిండా పంగనామాలే అన్నట్టు అసలు రాజులు బాగానే ఉంటారు. అనవసరం రాజులకే కంగారు ఎక్కువ. ఊ అంటే తప్పు, ఆ అంటే తప్పు, తప్పు అంటే తప్పు, కింద మీద చూడరు. ఆ మహారాజు ఉండేటప్పుడు ఇలా ఉండేదా చెప్పు శమంతకం.
అందుకే మంచి వాళ్ళంతా ఇలా పరారీ అయిపోయినారు.
నేను అదే చేయాలనుకుంటున్నానులే.
అయితే ఇంకా ఆలస్యం ఎందుకు?
ఆ తోడుండాలా?
తోడా చూడా, అయినా నిన్నెవరు నమ్మారులే, కనపడ్డ వాళ్ళందరినీ ఇలాగే అంటావు. నేనా తోడు?
హతోస్మే, నువ్వు వస్తే మంచిదే, కానీ
ఏమిటా కానీ
నాకు తోడును నువ్వొస్తే, నీకు తోడును ఇంకొక 50 మంది వస్తే, ఆ 50 మందికి తోడును ఒక 100 మంది వస్తే మధ్య నలిగి చస్తాననుకో శమంతకం.
ఎప్పుడు నీ నోట ఇలాంటి మాటలే వస్తాయి. నిన్ను తంపడేసినా పాపం లేదు.
సరే వస్తాను. ఏయ్, ఎవరు మీరు? గొర్రెల మంది అనుకున్నారా? మంచాలు ఎక్కుతారేమిటి? లేండి, కదలరే. దాసీలు ఏమైపోయారు?
కేకలేకు.
నిజంగా మీరేనా? ఎవళ్ళు అనుకున్నాను, ఇంకోళ్ళైతే తుక్కురే కొట్టేసేవాడినే. ఎందుకు ఈ వేషాలని?
మేము ఈ బాధలు తప్పించుకుని పోతున్నాం, ఎవరికి తెలియ నీకు?
తప్పించుకోవడమే మా మంచి ఆలోచన చేశారమ్మా.
మంచిదే గాని మరి వస్తావా, తమాషా చేస్తున్నావా?
పరాసిగాల బాచిగాడికి పాము కుట్టినట్టయింది నా పని. వస్తానంటే నమ్మరే, కావస్తే మీరు ఉండిపోండి, నేను మాత్రం ఇక్కడ ఉండను, నేను వెళ్ళిపోతాను. దయించండి, ఇదే ఆఖరు సెలవు, వస్తాను, నమస్తే.
ఉండు ఉండు, నిజమేనా అవుతారా?
ఆ నా తలకాయ మీద ఒట్టే.
అయితే మరి వెళ్ళి వీలు చూసుకుని తొందరగా రా.
అలాగే.
అవతారం రావడం మనకు అనుకూలమే,
కానీ నీ మగ సహాయం మాట మాయమైందే.
మాయం ఎందుకు అవుతుంది?
అచ్చా అచ్చా అచ్చా.
తగ్గండి రాబాయ్, తగ్గండి. రామ్ రహీం, పాపం అంటే ఏమిటి అబ్బాయి?
जो पुण्य है वही पाप है भाईजान।
ஆமாங்க, புண்ணியம் இல்லாதது பாவம், பாவம் இல்லாதது புண்ணியம். ஆமாங்க.
ಪಾಪ ಅಂದ್ರೆ ನಾನು ಹೇಳ್ತೇನೆ ಕೇಳ್ರಿ, ಪಾಪಕ್ಕೆ ಪಾಪ ಬೆರೆಸಿದರೆ ಪಾಪ ಎಂದು ಭಟ್ಟಾಚಾರ್ಯ ಹೇಳ್ತಾರೆ.
ప్రభువు నామమును పట్టి ప్రార్థన చేయువాడెవడో వాడే పుణ్యాత్ముడు. అడుగుడి ఈయబడును, వెదుకుడి దొరుకును, తట్టుడి తెరవబడును, నమ్ముడి పాపము పోవును, పరిశోధన తగ్గును.
ఇంతకీ దేవుడు ఏ రంగులో ఉంటాడంట?
నీరంగే అంటాను.
నీళ్ళు రంగురా?
ఏడ్చో, నలుపు.
నలుపా?
ఇల్లే కరుపు.
అసలు దశావతారాలు ఎందుకు ఎత్తాడన్న ఉద్దేశం?
చేతగాక నన్నే ఎత్తమంటే వెంటనే ఎత్తి ఒక్క అవతారంతో నా తడాఖా చూపించేదాన్ని.
ఈ అవతారం ఒరే నోరుమేంద్రా
మూసా
నాటకాలు మీదే. ఇటువంటి విషయాలు గురుదేవుని అడిగి తెలుసుకుందాం. గురుదేవ్ గురుదేవ్
గురుదేవ్ గురుదేవ్.
ಕೇಳ್ರಿ.
గురుదేవ్, మాలో ఒక విషయం తేలక చస్తున్నాం. పాపం అంటే ఏమిటి గురుదేవ్?
నాయన ఊసరాజు, పాపం అంటే మరేమీ లేదు. పాపాయ పరపీడనం అన్నారు. కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యాది దుర్గుణంబుల చేత ఇతరులకు బాధ కలగజేయడమే పాపం. సత్యం, అహింస, శాంతి, శమదమాది సద్గుణంబుల చేత ఇతరులకు ఉపకారం చేయడమే పుణ్యం అన్నారు. కోటి గ్రంథాల్లో ఉన్న సారం ముచ్చి మూడు మాటల్లో చెప్పారు పెద్దలు.
ఎవరు చెప్పారు?
నవ్వుతూ కూర్చుంటే పో పో అని పోయి మండుతుంది అనుకున్నారా? అనుకున్నారా?
రామానుజ.
ఇంట్లో చారడు గింజలు లేవు, బేడ తప్పనీయకుండా మెక్కడానికి మాత్రం తయారవుతారు పప్పు దాసుల్లాగా. నేనేదలేనమ్మా ఈ సంసారం. అయ్యో, దేశికయ్య కూతురు ఎంత దిక్కుమాలిపోయింది. వేదో కూతురు నేను.
పాపం అమ్మగారిని ఎందుకు అలా ఆడిపోసుకుంటారు? ఇంట్లో కుండలన్నీ నిండుకున్నాయి. మీరు ఊరుకోండమ్మా, మీ బదులు నేను ఏడుస్తాను.
పరమానందం.
పరమానందం. అలా నంగనాచిలా తిష్ట వేసుకుని కూర్చోపోతే ఆ మహారాజు పుణ్యాత్ముడు పాపం చచ్చి స్వర్గానే ఉండుంటాడు. ఎంతో ధనం ఉందని చెప్పాడే.
ధనం ఏమిటమ్మా? వెండి, బంగారం, వజ్రాలు, మోరీలు, మరకతలు, మాణిక్యాలు, కెంపులు, ఇంకా ఇంకా ధగ ధగలు.
అవునా? అవన్నీ అలా మట్టితో కలిసి మట్టయిపోవడం ఎందుకు? కొంపతీసి మనకు సంతానం అంటూ కలిగితే వాళ్ళైనా అనుభవించడానికి ఉండొద్దు.
అందులో అరపాలు బయటకు వస్తే ప్రపంచంలో ఆకలి బాధ అనేది ఉంటుందా గురుదేవ్?
అలాగేడు మీ గురువు గారితో.
అయితే ఏమంటావు శాంత?
ఏమంటావట మంట.
రామానుజ.
మరేమీ లేదు గురుదేవ్, ఆ ధనం సంగతి మనకు తెలుసును కదా. అంతా కాకపోయినా అందులో కొంతైనా.
కొంతేమిటే, మిగతాది బూజు పట్టాలా?
అదేనమ్మా అదే.
అవన్నీ తెచ్చుకుని మనం మహారాజులాగా ఉండకూడదు? మరి 100 మంది శిష్యులను ఉంచుకుని ఊరేగకూడదా?
పుట్టింది మొదలు చచ్చిందాకా ఈ ముష్టి బ్రతికేనా? ఇందుకేనా దేశకయ్య కాళ్ళు కడి కన్నెధార పోశాడు?
ధనమనగానే అందరికీ ఆశే. ఆ ఆశకు లోను కాని వాడే ధన్యుడు, పరమానందం.
ఈ వేదాంతం కట్టిపెట్టండి, చాలా ఉంది గాని.
కానీ కాదు, గుడ్డి గవ్వైనా ముట్టకూడదు. అది మనది కాదు. ఇంకొకరి ధనం అపహరిస్తే మనకు దొంగకు వ్యత్యాసమేముంది? పరమానందం.
అలా అనుకోవడం ఎందుకు గురుదేవ్? మహారాజు చేసిన పరిచర్యకు ఆ మాత్రమైనా మనకు ముట్టకూడదా ఏమిటి?
అంతకన్నా 10 రెట్లు ఎక్కువ ఆశ్రమం కోసం వ్యయం చేశారు.
ఈ జమా ఖర్చుల మాటకేం గాని ఇంతకీ ఆ ధనం తెప్పిస్తారా లేదా?
కూడదు.
కూడునో కూడదో ఆ ధనం తెప్పించాలి. గంగిరెద్దులాగా తల ఊపడం కాదు, ఆ ధనం తెప్పించి తీరాలి.
అది జరగని పని.
ఏమిటి?
జరగదంటే జరగదు, అంతే. పరమానందం.
అయితే ఆశ్రమం కూడా ఒక క్షణం జరగనివ్వను. పోతారా ఎద్దున్నారా అని ఇక్కడ మీకెవరు తిండి పెట్టేవాళ్ళు లేరు. పొమ్మంటుంటే ఎద్దులాగా బలుసున్నారు, పొట్టకి నాలుగు గింజలు తెచ్చుకోలేరు. పోరండి, తెచ్చిన్నాడే తిండి. పోతారా పోరా? పొమ్మంటుంటే పొండి పొండి.
చూడు, ఆ భూషణం ఏది, ఆ పెద్ద భూషణం, దానిలో ఉండే సామాగ్రి మాత్రం ముట్టుకోకు. అది శ్రావణ భాద్రపదాల కోసం తెలుసా? జాగ్రత్త.
ఒంటిదాన్ని ఉండలేనండి.
ఇంటిదాని ఒంటిదాని అయితేనేమే అంతగా తోడు కావాలంటే
పోనీ సీతాపతిని పిలవమన్నారా?
తెచ్చి ఆ నిద్రకళ్ళ విధున నోరు మోయి. కావాలంటే ఆ సుబ్బక్కని పిలువు. ఇంట్లో జాగ్రత్త.
ఏమండోయ్, నేను వస్తానండి.
ఏడ్చావు, నోరు మొయ్యి. నీవెక్కడ నడిచి రాగలవు? పెళ్ళయ్యాక నీవు నేను ఒకటయ్యాం గాని అంతకు ముందు నీవు నువ్వే, నేను నేనే. సమయం వచ్చినప్పుడే తట్టుకోవాలి. అంతగా నీకు ఇదిగా ఉంటే దీపం ఆర్పేసి కళ్ళు తెరిచి పడుకో. ఏం జరుగుతున్నది నీకు తెలియదు.
ఏమండి, చప్పును రావడం మట్టు మర్చిపోకండి. మీరు వచ్చేదాకా ఎక్కడ సరుకులు అక్కడే ఉంచుతాను.
<laughs> పిచ్చి పిల్ల, లోపలికి వెళ్ళి గడే వేసుకో, తెల్లారుతుంది. గట్టిగా వేసుకో. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.